నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏ రోజు ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియదు. ఉన్నంతలో కువైట్లో ఉన్న భారతీయులందరూ ఐకమత్యంగా సంతోషంగా ఉన్నారన్న. ఎందుకు ఈ మాట చెబుతూ ఉన్నానంటే, ఈ క్షణాన బ్రతికి ఉన్నవారు మరో క్షణాన, ఈ క్షణాన బ్రతికి ఉన్నవారు మరొక క్షణాన బ్రతికి ఉంటారన్న గ్యారంటీ అయితే లేదు. కువైట్ నుంచి ఇండియాకు వెళుతూ ఉన్న ఒక భారతీయ యువకుడైతే విమానంలోనే మృతి చెందడం జరిగింది. వివరాల్లోకి వెళితే, కువైట్ నుంచి ఇండియాకు వెళుతూ ఉన్న ఒక కేరళ యువకుడు విమానంలో మృతి చెందాడు. మృతుడు పోర్టు కొచ్చి పలురుతికి చెందిన అరక్కల్ నివాసి అనూప్ బెన్ని 32 సంవత్సరాలుగా అధికారులు గుర్తించారు. అతను శారీరక అసౌకర్యానికి గురై తన బాడీలో ఏదో ఇబ్బంది కలగడంతో అయితే కువైట్లో ఆసుపత్రిలో చేరాడు. దీంతో మెరుగైన చికిత్స కోసం కువైట్ నుంచి ఇండియాకు, ఇండియాలోని కొచ్చికి విమానంలో ఇంటికి తిరిగి వెళుతూ ఉన్నాడు. అయితే ప్రయాణం మధ్యలో అతనుకు మళ్ళీ మనం చూసుకుంటే శరీర అసౌకర్యానికి గురవడం జరిగింది. పరిస్థితి విషమంగా మారడంతో విమానాన్ని ముంబై విమానాశ్రయానికి అత్యవసరంగా ల్యాండ్ చేశారు. అప్పటికే అతను చూసుకుంటే చనిపోవడం జరిగింది. మృతదేహాన్ని ముంబైలో ఉంచారు. అతను కువైట్లోని అబ్బాసియా ఇండియన్ సెంట్రల్ స్కూల్ ఉద్యోగి. అలాగే అనూప్కు మనం చూసుకుంటే 6 నెలల క్రితమే వివాహమైందనమాట. ప్రస్తుతం ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియలేదు. అలాగే అతని యొక్క మృతికి గల కారణాలు పూర్తిగా తెలియాల్సి ఉంది. 32 సంవత్సరాల యువకుడు, 6 నెలల క్రితం పెళ్ళయింది. ఎన్నో ఆశలతో కొత్త జీవితాన్ని ప్రారంభించి ఉంటాడు. అలాగే ఎవరు ఊహించని విధిగా మృత్యువు తన కోగిల్లోకైతే ఆ యొక్క యువకుడిని అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి. ఇటీవల కాలంలో గుండెపోట్లు ఎక్కువగా వస్తూ ఉన్నాయి, గుండె జబ్బులు ఎక్కువగా వస్తూ ఉన్నాయి. వాటి ముప్పును తగ్గించుకునేందుకు ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టండి. అలాగే అనూప్ యొక్క మృతికి గల కారణాలు తెలియాల్సి ఉంది. అతను కువైట్లో ముందు రోజు ఆసుపత్రిలో చేరాడు. అతడు మెరుగైన చికిత్స కోసం భారతదేశంలోని కొచ్చి తన సొంత ఊరికైతే బయలుదేరాడు. అతనికి ఏమి ఇబ్బందులు ఉన్నాయో అతనికి సంబంధించిన వివరాలు అయితే పూర్తిగా తెలియాల్సి ఉంది. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.